Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భారత్ పాకిస్తాన్ మధ్య రాజుకున్న ఉద్రిక్తతలు రెండు వైపులా ప్రజల్ని ఆందోళనకు గురి చేస్తున్నాయి. అయితే పాకిస్తాన్లో మాత్రం లిబరేషన్ ఆర్మీ పేరుతో వివిధ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఆందోళనలు పాకిస్తాన్ని రెండు ముక్కలు చేయబోతున్నాయి అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఇస్తున్నాయి. దీనికి కారణం ఏంటి? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా భారత్లో పెహల్గాంలో, కాశ్మీర్లో జరిగినటువంటి, కాశ్మీర్ లోయలో జరిగినటువంటి పెహల్గాం ఘటన తర్వాత రెండు దేశాల మధ్య వార్ ఆఫ్ వర్డ్స్ నడుస్తుంది. ఇవాళ కూడా సింధు నది జలాల పైన అడ్డగిస్తూ ఏదైనా నిర్మాణం చేస్తే బాంబులతో పేల్చేస్తామంటూ పాకిస్తాన్ రక్షణ మంత్రి స్టేట్మెంట్స్ ఇచ్చారు. కానీ పాకిస్తాన్ లోపల జరుగుతున్నటువంటి ఉదంతం మాత్రం సోషల్ మీడియాని హోరెత్తిస్తుంది. మరీ ముఖ్యంగా బలూచిస్తాన్లో జరుగుతున్నటువంటి ఘటనలు ఖచ్చితంగా ఈసారి బలూచిస్తాన్ని పాకిస్తాన్ నుంచి వేరు చేయబోతున్నాయా అనే సంకేతాలు ఇస్తున్నాయి. అసలు ఈ బలూచిస్తాన్ ఏంటి, పాకిస్తాన్కి బలూచిస్తాన్కి ఉన్నటువంటి వివాదం ఏంటి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. టెక్నికల్గా చూసినప్పుడు పాకిస్తాన్ ఒక 5 రాష్ట్రాల సమాహారంగా ఉండేది, 5 ప్రావిన్సుల సమాహారం. అయితే బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత ఇది 4 రాష్ట్రాలకే పరిమితమైంది. భారతదేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఈ భూభాగం మాత్రం, అంటే వెస్ట్ పాకిస్తాన్ అని గతంలో వ్యవహరించినటువంటి ఈ భూభాగం ఇప్పుడు పాకిస్తాన్గా పిలుస్తున్నాం. ఇందులో కూడా పాకిస్తాన్ అని చెప్పుకునేటువంటి ప్రదేశాలు కేవలం 4 మాత్రమే కనిపిస్తాయి. అది ముఖ్యమైనటువంటి పంజాబ్ ప్రావిన్స్, ఆ తర్వాత పెద్దదైనటువంటి సింధు బలూచిస్తాన్ ప్రావిన్స్లు, ఇటుపక్కన నార్త్ వెస్ట్ ప్రావిన్స్ అని ఒకప్పుడు పిలిచేవాళ్ళు, ఇప్పుడు దాని పేరు మార్చారు, ఫక్తూన్ ఏరియా కింద డిస్క్రైబ్ చేస్తున్నారు. సో ఆ 4 ప్రాంతాల సమాహారం ఒకసారి ఇక్కడ మనం చూస్తే పాకిస్తాన్ ప్రస్తుత స్వరూపం ఇది. అయితే ఇందులో భారత్ చేస్తున్నటువంటి వాదన ప్రకారం ఈ భాగాన్ని మినహాయించాల్సి ఉంటుంది. సో మనకు తెలిసినటువంటి ప్రాంతం కాశ్మీర్ కాబట్టి ఈ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి చూస్తే కాశ్మీర్ నార్దర్న్ ఏరియాస్ అంటారు, గిల్గిట్ బల్తిస్తాన్ అనేటువంటి ప్రాంతాలు. ఇవి కొంత అటానమీతో, అంటే స్వయం ప్రతిపత్తితో ప్రస్తుతం నడుస్తున్నటువంటి భూభాగం. అంటే ఇది పూర్తిగా పాకిస్తాన్లో భాగం అని చెప్పని చెప్పడానికి అవకాశం లేనటువంటి ప్రదేశంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక ఈ రెడ్ మార్క్లో కనిపిస్తున్నటువంటి ఈ కొంచెం భూభాగం పాకిస్తాన్ చెప్తున్నట్టుగా ఆజాద్ కాశ్మీర్ అనేటువంటి మాట చెప్తుంది. ఎందుకంటే ఈ కాశ్మీర్ లోయలోకి వచ్చేటువంటి భాగాన్ని ఇక్కడ ఆక్రమించారు కాబట్టి ఇది ఆజాద్ కాశ్మీర్ అని చెప్తుంది. ఈ మొత్తం ఈ భూభాగాన్ని అంతటినీ కలిపి భారతదేశం మాత్రం POK, Pak occupied Kashmir అంటుంది. కాబట్టి ఇదంతా కూడా పాకిస్తాన్లో మనం చూపించలేనటువంటి లెక్కగా చూడాలి. ఇప్పుడు కోర్ పాకిస్తాన్ ఏరియా ఏది అంటే పంజాబ్ రాష్ట్రం. మన దేశంలో ఉన్నటువంటి పంజాబ్ కాదు, అఖండ పంజాబ్ రెండు ముక్కలైంది. బెంగాల్ ఎలా ముక్కలైందో అలానే ముక్కలైంది. సో పశ్చిమ పంజాబ్గా పిలిచేటువంటి ప్రాంతం ప్రస్తుతం పాకిస్తాన్లో ఆధిపత్యం చేసేటువంటి ప్రాంతం అదే. కోర్ పాకిస్తానీ ఐడియాలజీ మొత్తం కూడా ఈ ప్రాంతం నుంచే జనరేట్ అవుతూ ఉంటుంది. ఇక దానికి ఆనుకుని ఉన్నటువంటి ప్రదేశం సింధ్, ఇది రెండో రాష్ట్రం. ఇక్కడ ఇదంతా కూడా ఈ ఏరియా మొత్తం కూడా నార్త్ వెస్ట్ ప్రావిన్సెస్ అనేవాళ్ళు అనమాట. వాయవ్య సరిహద్దు రాష్ట్రం, నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ అనేవాళ్ళు బ్రిటిష్ కాలంలో. దానికి ఇప్పుడు ఖైబర్ ఫక్తూనియా అనేటువంటి పేరుని పెట్టారు. సో ఇక్కడ కూడా ఫక్తూనిస్తాన్ అనేటువంటి ఒక డిమాండ్ ఉంది. ఇక్కడ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి ఉన్నటువంటి ప్రజలతో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఉన్న అనుబంధం నేపథ్యంలో పాకిస్తాన్ ప్రభుత్వంతో ఇక్కడ కూడా ఉద్యమాలు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ముఖ్యమైనటువంటి ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సినటువంటి అంశం బలూచిస్తాన్. బలూచిస్తాన్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తున్నటువంటి భూభాగం ఇది. పాకిస్తాన్ మొత్తం భూభాగంలో 44% భూభాగం ఒక్క బలూచిస్తాన్లోనే ఉంటుంది. ఎందుకంటే విశాలమైనటువంటి భూభాగం, ఇక్కడ సైజు చూస్తే తెలుస్తుంది. క్వెట్టా ఇక్కడ ప్రధాన నగరంగా కనిపిస్తుంది. ఇదే బలూచిస్తాన్లో జనాభా పరంగా చూస్తే టోటల్ పాకిస్తాన్ పాపులేషన్లో కేవలం 5% జనాభా మాత్రమే ఈ బలూచిస్తాన్ ప్రాంతంలో ఉంటుంది. తెగల పరంగా పాకిస్తానీస్తో మేము భిన్నం అనేటువంటి అభిప్రాయం ఇక్కడ ఉన్నటువంటి గిరిజన తెగల ప్రజలకు ఉంది. ఎక్కువగా బలూచ్ తెగ, అలానే మరికొన్ని తెగలు ఉన్నాయి. సంప్రదాయంగా వీళ్ళకి అఖండ భారత్. ఇంకొక విషయం చెప్పాలంటే ఇండియా విభజనకి వ్యతిరేకంగా బ్రిటిష్ నుంచి స్వాతంత్రం పొందేటువంటి క్రమంలో భారత విభజనని, దేశ విభజనని వ్యతిరేకించిన వాళ్ళలో ఈ బలూచిస్తాన్ ప్రజలు కూడా చాలా బలంగా ఉన్నారు. యునైటెడ్ ఇండియాలో ఉండాలని ఆకాంక్షించినటువంటి వాళ్ళు. అయితే విభజన సందర్భంలో భౌగోళికంగా పాకిస్తాన్కి ఆవల పక్క ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని భారత్లో కలపడం సాధ్యం కాదు కాబట్టి దాన్ని పాకిస్తాన్లోనే కలిపి అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ ఈక్వేషన్స్ని సెటిల్ చేసి ఒక అగ్రిమెంట్ పరంగా దీన్ని కలిపారు. కానీ అప్పటి నుంచి కూడా స్వతంత్ర బలూచిస్తాన్ కోసం ప్రతి 5-6 ఏళ్లకి ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు అది ఒక పీక్ స్టేజ్కి ఉంది. Baloch liberation army, Balochistan liberation army పేరుతో, BLA పేరుతో పెద్ద ఎత్తున పాకిస్తాన్లో ఆందోళన జరుగుతుంది. అంటే ఈ ప్రాంతం మొత్తం కూడా చాలా వరకు ఇక్కడ కూడా మళ్ళీ కొన్ని ఈక్వేషన్స్ ఉన్నాయి. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెండు రకాల ప్రదేశాలు, రెండు రకాల లెక్కలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో దక్షిణ భాగం మొత్తం కూడా బలూచ్ తెగల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ మధ్య భాగంలో చూస్తే కనుక ఇక్కడ మతపరమైనటువంటి విభేదాలు, అంటే ఇస్లాంలోనే భిన్నమైనటువంటి వర్గాల మధ్య తగాదాలు ఉన్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ప్లస్ ఈ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని తెగలతో ఉన్న సంబంధాలతో ఈ ప్రాంతాలను కూడా కలుపుకొని అఖండ బలూచిస్తాన్ ఏర్పడాలనేటువంటి ఆలోచన ఉంది. ఇటు ఇరాన్ సరిహద్దుల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలతో కూడా బలూచులకి ఉన్నటువంటి అనుబంధం రీత్యా అవి కూడా మావే అని క్లెయిమ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ సరిహద్దు ప్రాంతాల సమస్యలు ఎలా ఉన్నా కానీ కోర్ పాకిస్తాన్ ఏరియాలో ఉన్నటువంటి బలూచ్ రాష్ట్రంలో మాత్రం ప్రత్యేకమైనటువంటి డిమాండ్ రోజు రోజుకి బలపడుతుంది. క్వెట్టా నగరాన్ని ఆక్రమించుకునే దిశగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అడుగులు వేస్తున్నట్టుగా ఒక సమాచారం వస్తుంది. ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీని అక్కడి నుంచి తన్ని తరిమేశారు. సహజ సంపద ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి ఓడరేవుల నిర్మాణం, రహదారి వ్యవస్థ నిర్మాణం, అలానే న్యాచురల్ సోర్సెస్ని ఎక్స్ప్లోర్ చేసేటువంటి మైనింగ్ వ్యవహారాలు ప్రారంభించడానికి చైనాతో ఒప్పందం చేసుకోవడం ద్వారా పాకిస్తాన్ చైనా గ్రేట్ కారిడార్ పేరుతో అక్కడ కొన్ని అగ్రిమెంట్స్ చేసుకుంది పాకిస్తాన్ ప్రభుత్వం. దీనికి వ్యతిరేకంగా చాలా కాలంగా పోరాటాలు జరుగుతున్నాయి. సో అది ఇప్పుడు పీక్ స్టేజ్కి చేరింది. చైనా ఆర్మీని పాకిస్తాన్ ఆర్మీని లేదా చైనా అధికారుల్ని పాకిస్తాన్ అధికారులను కూడా బలూచిస్తాన్ ప్రాంతంలో అడుగు పెట్టనీయబోమంటూ వార్నింగ్స్ ఇస్తోంది బలూచ్ లిబరేషన్ ఆర్మీ. సో ఇది ఖచ్చితంగా ఇప్పుడు ముదురుతున్నటువంటి వివాదం నేపథ్యంలో ఒక విషయాన్ని మనం ఆలోచించాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి వార్నింగ్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి వార్నింగ్, ఎవరు ఊహించని విధంగా ట్రీట్మెంట్ ఉంటుంది అనేటువంటి మాట చెప్పారు. అంటే అది యుద్ధమే అవడానికి ఆస్కారం చాలా తక్కువగా ఉంది. ఏ విధంగా జరుగుతుంది, డ్రోన్స్ అటాక్స్ తరహాలో జరుగుతాయా లేదా గతంలో చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్స్ రిపీట్ అవుతాయా అనేటువంటి ఆలోచనలు అందరూ ఉన్నారు. అది ఏది కాదు, భారత ప్రోద్బలంతో బలూచిస్తాన్ విభజించే కుట్ర జరుగుతోంది అని ఈరోజు పాకిస్తాన్ ఆక్రోశిస్తోంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బలపడుతున్నటువంటి విధానం పాకిస్తాన్ని ఆందోళన చేస్తుంది. పశ్చిమ దిక్కులో రెండు ప్రాంతాల్లో కూడా, ఇటు బలూచిస్తాన్ కావచ్చు, ఇటు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో కావచ్చు, ఈ రెండు ప్రాంతాల్లో కూడా పాకిస్తాన్ ఆర్మీ చాలా బలహీనంగా ఉంది. కాస్తో కూస్తో ప్రొటెక్ట్ చేసుకుంటుంది. కేవలం గౌరవం కోసం పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ అంటే ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి భూభాగాల్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం మాత్రమే పాకిస్తాన్ ఆర్మీ చేస్తుంది. కాబట్టి ఈ పరిణామాలు మరింతగా ముదిరితే పాకిస్తాన్ మరోసారి రెండు ముక్కలయ్యేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతర్జాతీయ సమాజం విషయంలో కానీ, మానవ హక్కుల ఉల్లంఘన విషయంలో కానీ బలూచిస్తాన్ ప్రజల పట్ల సానుభూతి వెల్లువలా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యూహాత్మకంగా భారత్ కలుపుతున్నటువంటి పావుల నేపథ్యంలో అన్నీ కలిసి వస్తే పాకిస్తాన్ మరోసారి రెండు ముక్కలవడం ఖాయంగా కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.